హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా దగ్గర ఉన్న కలెక్షన్లో ఒక శారీ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ శారీ చాలా బాగుంటుందండి. ఈ శారీ మనకి బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది, ఇలా మొత్తం గోల్డ్ వర్క్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈ శారీ. మనం ఏదైనా ఫంక్షన్కి అలా కట్టుకెళ్ళినా కూడా శారీ కూడా మొత్తం ఇలా వచ్చింది చూడండి, కింద డిజైన్. కలర్ అయితే ఇందులో ఒకటే కలర్ ఉందండి, ఇది ఒకటే కలర్ ఉంది. ఇదైతే 599 రూపీస్ అండి, with free shipping all over India. Only WhatsApp order అండి ఇది. ఒకసారి చూడండి ఎంత బాగుందో శారీ అనేది. మనకి క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ అండి ఇది. వాట్సాప్ ఆర్డర్ అండి. ఎవరైనా కావాలంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అవైలబుల్ ఉంది.